Hello friends, welcome back to my channel. So ఈరోజు నేను మండే వ్లాగ్ స్టార్ట్ చేయబోతున్నాను. అండ్ ఇది వచ్చేసి నేను ప్రత్తిపాడులో ఉన్న మేరీమాత చర్చ్ దగ్గరికి వెళ్తున్నాను అనమాట. మనకి ఇక్కడ ప్రతి ఇయర్ వన్స్ జాతరలా జరుగుతుంది. సో ఇప్పుడు వచ్చేసి నేను అక్కడ వెళ్ళాను, మొత్తం అక్కడ ప్లేసెస్ అన్నీ దాదాపు ఎక్స్ప్లోర్ చేశాను. ఎందుకంటే నాకు అసలు చాలా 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 జనం ఉన్నారు. సో ఆ జనంలో నాకు తీయడం చాలా కష్టమైంది, ఎందుకంటే ఎక్కువ దొంగతనాలు అవి జరుగుతూ ఉంటాయి కదా ఎక్కువ జనం ఉన్న చోట. సో నేను దాదాపు జాగ్రత్తగా షూట్ చేశాను. అండ్ నేను మా ఓనర్ ఆంటీ వాళ్ళు అండ్ మా ఫ్రెండ్స్ అందరూ కలిసి వెళ్ళామన్నమాట. అండ్ మా హబ్బీ డ్యూటీ కూడా అక్కడే అనమాట లక్కీగా. సో I mean బందోబస్తు అంటారు కదా, సో అక్కడ అనమాట. చూడండి ఎంత జనం ఉన్నారో, చాలా రష్గా ఉన్నారు. సో ఇక్కడ నుంచి మనం కింద నుంచి కొండ ఎక్కాలి. ఇది వచ్చేసి లైక్ ఒక ఎన్ని కేఎం అన్నది నాకు తెలియదు, కానీ ఒక 10 minutes to 15 minutes పడుతుంది ఎక్కడానికి. సో 15 మినిట్స్ కాదు కానీ ఒక 10 మినిట్స్ పడుతుంది. ఎక్కిన తర్వాత కొండపై నుంచి కూడా నేను చిన్న చిన్న వ్యూస్ చూపించాను. అండ్ తర్వాత ఈరోజు లక్ ఏంటంటే నేను ఒక సబ్స్క్రైబర్ని మీట్ అయ్యాను, తను కూడా చూపిస్తాను, చూస్తూ ఉండండి. అండ్ ఇది వచ్చేసి కొండ మించి వ్యూ అనమాట. చూడండి బాగుంది కదా. సో చిన్న క్లిప్ యాడ్ చేశాను. సో నేనైతే ఫస్ట్ టైం వెళ్తున్నాను, ఎవ్రీ ఇయర్ జరుగుతుందంట. ఆల్రెడీ ఊరేగింపు అంటారు కదా, సో అది కూడా అయిపోయింది. అండ్ పైన వచ్చేసిన తర్వాత కొంచెం పైకి వెళ్ళిన తర్వాత ఇలాగా ఏసయ్య విగ్రహం ఉంటుందన్నమాట. ఇలాగా ఇక్కడైతే చాలా బాగుంది, చాలామంది ఫొటోస్ అవి దిగుతున్నారు. సో మేము కూడా ఫొటోస్ అవి దిగాము చూడండి. అండ్ మా ఫ్రెండ్ చిట్టి ఆంటీ అందరం కలిసి వెళ్ళాము. సో దాదాపు నేను షూట్ చేశాను, మధ్య మధ్యలో మా హబ్బీ షూట్ చేశారు. అందుకోసం జనం ఉండడం వల్ల ఏమైందంటే వీడియో అన్నది షేక్ అయింది. సో కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది చూడండి. సో నేనైతే ఫస్ట్ టైం వెళ్ళాను, నా ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగా అనిపించింది ఫస్ట్ టైం వెళ్ళడం, అంటే చూడడం కానీ ఫస్ట్ టైం అనమాట. అండ్ ఇది కొండ పైకి వచ్చేసిన తర్వాత చర్చ్ అనమాట. అండ్ ఈ పక్కన వచ్చేసి ప్రేయర్స్ అవి జరుగుతున్నాయి. సో చూసారు కదా ఎంత జనం ఉన్నారో. అండ్ నేను ఈవినింగ్ 4 o'clockకి వెళ్ళాను. 4 o'clock నుంచి 7 PM దాకా అక్కడే ఉన్నాను. అండ్ ఇక్కడ చూడండి జనం ఉన్నారనమాట, క్యాండిల్స్ అవన్నీ వెలిగిస్తున్నారు. అండ్ అక్కడ పెద్ద క్యూని చూసారు కదా, ఇక్కడ అందరినీ బ్లెస్ చేస్తున్నారు.
అండ్ తిను ఫైనల్లీ నా సబ్స్క్రైబర్ నన్ను వచ్చి నేను అక్కడ లోపల ప్రేయర్ చేసుకుని రాగానే తను నన్ను మీట్ అయిందనమాట. మీరు కుమారి కదా అన్నారు. నాకు నిజంగా తనతో ఏం మాట్లాడాలో కూడా అర్థం కాలేదు. తన పేరు నేను 2 టైమ్స్ అడిగాను, అయినా కూడా నేను మర్చిపోయాను తన పేరేంటో కూడా. Thank you so much రా, నీ పేరేంటో తెలియదు ఏమనుకోద్దు, తను ఏం చదువుతుంది అన్నీ అడిగాను. అండ్ నాకైతే చాలా హ్యాపీగా ఉంది, ఫస్ట్ టైం ఒక సబ్స్క్రైబర్ నన్ను వచ్చి కలవడం. తను అంది మీరు వస్తారని వెయిట్ చేస్తున్నాను అక్క అంది. Really really thank you so much నన్ను కలిసినందుకు. నీతో ఏం మాట్లాడలేకపోయాను, సారీ, ఓకేనా. Thank you so much రా. అండ్ ఒకరు నువ్వు చూస్తున్నట్టయితే ఈ వీడియో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పు నేనే కలిసానని చెప్పి, ఓకేనా రా. అండ్ నెక్స్ట్ వచ్చి ఇప్పుడు మేము కింద దిగిపోతున్నాం. అండ్ హ్యాపీ డ్యూటీలో ఉన్నారు కాబట్టి పోలీస్ డ్రెస్లో ఉన్నారు. సో క్యూ అయితే చాలా పెద్దగానే ఉంది. 4 దాటిన తర్వాత ఇంకా ఇంకా జనం ఎక్కువైపోయారు అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మా హబ్బీ ఒక చిన్న బాబుని ఎత్తుకున్నాడు, చాలా చాలా క్యూట్ ఉన్నాడు. యాక్చువల్గా దీన్ని ఎప్పుడో చూపించాలి మీకు, కానీ చూపించలేదు. చాలా బాగుంటాడు, మీకు చూపిస్తాను ఆగండి దగ్గర నుంచి ఇప్పుడు. సో ఇప్పుడు నేను ఎత్తుకున్నాను, చాలా క్యూట్ ఉంటాడు, చాలా బాగుంటాడు అనమాట. సో తిను వచ్చేసి మా హబ్బీ వాళ్ళ ఫ్రెండ్ అబ్బాయి అనమాట, తన కొలిక్ వాళ్ళ అబ్బాయి. అండ్ ఇప్పుడు మా హబ్బీ వాళ్ళ ఫ్రెండ్స్ని కూడా ఇంట్రడ్యూస్ చేస్తారు చూడండి. అండ్ వాళ్ళ ఫ్రెండ్స్ యాక్చువల్లీ నాకు నేమ్స్ తెలియదు, వాళ్ళందరినీ కూడా షూట్ చేశారు చూడండి. అండ్ నెక్స్ట్ ఫ్రెండ్, సారీ అండి మీ నేమ్స్ నాకు తెలియక నేను మీ పేర్లు చెప్పలేకపోతున్నాను అన్నయ్య. అండ్ చూడండి జనాలు మాత్రం ఎంత జనం ఉన్నారంటే అసలు షాక్ అయ్యాను నేను, ఇంతమంది వస్తారా అని అనుకున్నాను నేనైతే. అండ్ నాకైతే అసలు ఆ సబ్స్క్రైబర్ మీట్ అయినందుకు ఇంకా మాటలు కూడా ఏం రాలేదు. తను చాలా హ్యాపీ అనిపించింది. తను ఎర్రవరంలో ఉంటుందంట. నాకు చాలామంది వరకు నాకు దగ్గరలోనే సబ్స్క్రైబర్స్ ఉన్నారు నా దగ్గరలో, కానీ మీట్ అవ్వడం మాత్రం ఎప్పుడూ జరగలేదు. మీట్ అవుదాం అంటారు కానీ మీట్ అవ్వలేదు. ఫైనల్లీ ఎట్ లాస్ట్ కలిసాను అనమాట తన్ని. అండ్ ఇక్కడ వచ్చి ప్రేయర్ జరుగుతుంది, సాంగ్స్ అవన్నీ పాడుతున్నారు. సో నేనైతే చర్చ్కి ఇది థర్డ్ టైం అనుకుంటాను నేను వెళ్ళడం. నేను ఆల్రెడీ గౌరీపట్నంలో ఉన్న చర్చ్కి ఒకసారి వెళ్ళాను కాలేజ్లో ఉన్నప్పుడు. కాలేజ్ డుమ్మా కొట్టి మరి ఫస్ట్ డుమ్మా అండ్ ఫస్ట్ నేను వెళ్ళడమే చర్చ్కి వెళ్ళాను. అండ్ నాకైతే చాలా బాగా నచ్చుతుంది. ఇక్కడ చాలామంది కూడా మెట్ల మీద మోకాలతో నడుచుకుంటూ వస్తారనమాట. అండ్ మొత్తానికి ఫైనల్లీ పైన కొండ మీద అన్నీ చూసేసాను. అండ్ పైనుంచి కిందకి చూస్తున్నాను అనమాట. జనాలు మాత్రం అస్సలు ఖాళీ లేరు. నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత జనం ఉంటారని ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా చాలా ఎక్కువ మంది ఉన్నారు. అసలు పైనుంచి చిన్న చిన్న చీమల్లాగా ఉన్నారు జనాలు మాత్రం. అండ్ నెక్స్ట్ వచ్చేసి కింద మా హబ్బీ వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ అండ్ వాళ్ళ సార్స్ అందరూ కూడా కింద డ్యూటీ చేస్తున్నారు. వాళ్ళని కూడా చిన్న షూట్ చేశాను. అండ్ సో వాళ్ళ డ్యూటీ అయితే చాలా టఫ్గా ఉంటుంది, మీ అందరికీ తెలిసిందే కదా. బందోబస్తు అంటే చాలా టఫ్గా ఉంటుంది. అన్నీ చూసుకోవాలి కదా జాగ్రత్తగా. జాతరలు అంటే అక్కడ అన్నీ దొంగతనాలు అవన్నీ జరగకుండా చూసుకోవాలి కదా. అండ్ నెక్స్ట్ వచ్చి నేను కొన్ని కొన్ని ఇంట్రెస్టింగ్ క్లిప్స్ అన్నీ యాడ్ చేశాను. కిందకు వచ్చేసిన తర్వాత మొత్తం షాపింగ్ ఉంటుంది కదా. అండ్ కిందకు వచ్చిన తర్వాత తిను టాటూ వేయించుకుంటుంది అనమాట. నా యాక్చువల్గా నేను ఎప్పటి నుంచో వేయించుకోవాలనుకుంటున్నాను పచ్చిబొట్టు, కానీ మా హబ్బీ అన్నారు వద్దు వాళ్ళ దగ్గర వేయించుకోవద్దు, ఎందుకంటే వాళ్ళు సూదులు అవి మార్చారని అన్నారు. కానీ ఏమో నాకు కూడా ఇంకా చూసిన తర్వాత చాలా భయం వేసింది, అందుకే ఇంకా నేను వేయించుకోలేదు. యాక్చువల్లీ మా హబ్బీని ఏం వేయించుకుందామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను నేను, కానీ తను వద్దంటున్నారు, ఎందుకు వద్దు మనసులో ప్రేమ ఉంటే చాలు అనేసి అంటారు ఎప్పుడు కూడా. సో టాటూ మాత్రం వేయించుకున్నారు. అట్లీస్ట్ తన నేమ్ ఎస్పీ అనో లేకపోతే తను ఏమన్నా వేయించుకుందాం అనుకుంటాను, కానీ అవ్వదు నాకు ఎప్పుడు. అండ్ తను ఇంకా తన్ని చూసి నేనైతే ఇంకా భయం వేసేసి ఇంకా వెళ్ళిపోయాను అనమాట. చూడలేదు కూడా ఇంకా నేను. అండ్ నెక్స్ట్ వచ్చి ఇక్కడ క్రౌడ్ చూడండి, చూపించాను మొత్తం షూట్ చేశాను చిన్న చిన్న క్లిప్స్ అన్నీ. అండ్ ఇక్కడ ఎక్కువ టెడ్డీ బియర్స్ ఎక్కువ ఉన్నాయన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేస్తే హార్ట్స్ ఉన్నాయి. హార్ట్స్ మాత్రం నాకు చాలా బాగా అనిపించాయి. యాక్చువల్గా నా దగ్గర ఆల్రెడీ ఉన్నాయని పర్చేస్ చేయలేదు, చేద్దామని అనుకున్నాను, కానీ ఉన్నాయి కదా ఎందుకులే అని చెప్పి ఇంకా కొనలేదు. అండ్ ఇక్కడ పోస్టర్స్, మంకీ పోస్టర్. అండ్ ఇప్పుడు వచ్చేసి మేము ఇక్కడ మెహందీ వేయించుకున్నాము. సో ఇది యాక్చువల్గా ఓన్లీ 5 రూపీస్ అంట. నేనైతే షాక్ అయ్యాను. యాక్చువల్గా చిన్నప్పటి నుంచి మన ఓల్డ్ మెమొరీస్ అంటారు కదా, ఎప్పుడో నేను చూసాను కానీ ఎప్పుడు వేయించుకోలేదు. ఇప్పుడు మా ఫ్రెండ్ వేయించుకుంటున్నారు, దాని తర్వాత నేను కూడా వేయించుకున్నాను. దాదాపు ఇద్దరం సేమ్ డిజైన్ వేయించుకున్నాం. కానీ చెయ్యి అంతా పెట్టారు, ఓన్లీ 5 రూపీస్ తీసుకున్నారు. అట్లీస్ట్ 10 రూపీస్ అన్నా తీసుకుంటే బాగుండు అనిపించింది. ఎందుకంటే పాప 5 రూపీస్ అంటే ఏమొస్తుందా అన్నట్టు నా ఫీల్ అనిపించింది. కానీ చాలా బాగుంది. నాకైతే ఒక 1 డే ఉంది. సో ఇప్పుడు నా చేయి అనమాట. సో దాదాపు ఇద్దరం అయితే సేమ్ డిజైనే వేయించుకున్నాం. సో నేనైతే ఫస్ట్ టైం వేయించుకుంటున్నాను కాబట్టి కొంచెం ఎగ్జైటెడ్గా అనిపించింది నాకు. యాక్చువల్గా అది మొత్తం ముద్దు ముద్దు కింద అయిపోతుందేమో అని అనుకున్నాను, కానీ అతను కడగగానే కడిగి తుడిచేయగానే వెంటనే నార్మల్గానే అయిపోయింది. నార్మల్ కోన్ పెట్టుకొని ఆరిపోతే ఎలా ఉంటుందో అలాగే అనిపించింది. కాకపోతే ఏంటంటే అది పెట్టించుకోకూడదు అంటారు, నాకు తెలుసు. కానీ సర్లే ఒక్కసారే కదా ఏం అవ్వదులే అని చెప్పేసి ఇంకా నేను పెట్టించుకున్నాను.
సో చూడండి ఇప్పుడు. అండ్ ఇప్పుడు నా హ్యాండ్ అండ్ మా ఫ్రెండ్ హ్యాండ్ చూడండి, తనది చాలా రెడ్గా తిగ్గా పండింది ఇంకా, కానీ చాలా బాగుంది ఇద్దరు డిజైన్స్ మాత్రం. అండ్ నెక్స్ట్ వచ్చేసి మేము ఇక్కడ హార్న్స్ ఉంటాయి కదా, లైట్వి అవన్నీ ఉంటాయి కదా, లైటింగ్వి. సో అవన్నీ చూసాము, వాళ్ళ పిల్లలకి అవి కొంది అనమాట తను. అండ్ నెక్స్ట్ వచ్చి మోస్ట్ ఇంకా నేను ఎక్కడికి వెళ్ళినా ఇయర్ రింగ్సే చూస్తాను. నేను అక్కడ చాలా చూసాను కానీ నాకు ఎక్కడ ఏం నచ్చలేదు. ఇది ఒక్క స్టాల్ మాత్రమే కొంచెం కాస్ట్ రీజనబుల్గా ఉంది అండ్ నేను పెట్టుకునేలా ఉన్నాయన్నమాట, కొంచెం స్టైలిష్గా. సో నేనైతే ఇక్కడ నేను ఎక్కువ కొన్నది ఏం కొనలేదు, ఓన్లీ గోగుల్స్ కొన్నాను. అండ్ నెక్స్ట్ వచ్చి ఒక 2 పీసెస్ ఆఫ్ ఇయర్ రింగ్స్ కొన్నాను అంతే. సో ఈరోజు వీడియో వచ్చేసి ఇది ఫ్రెండ్స్. చాలా టఫ్గా తీసాను వీడియో మాత్రం, ఏమన్నా డిస్టర్బెన్స్గా ఉంటే sorry. And thank you so much for watching. And ఇవి వచ్చేసి చిన్న చిన్న ఇయర్ రింగ్స్ అక్కడ ఉన్నాయన్నీ 10 రూపీస్, దానికి తగిలిచ్చినవన్నీ 40 రూపీస్ అండ. అండ్ ఇది వచ్చేసి నైట్, ఓకేనా, bye bye.
Hey there. Subscribe to my channel. And also press this bell icon, so you never miss any new updates, cause whenever we upload new video you will get a notification on your phone.